హాయ్ అందరికీ. మీ ఇంట్లో చేసిన పప్పు మిగిలిపోయిందా? అయితే పిల్లలకి ఇలా స్నాక్ చేసి పెట్టేయండి. ఏం కాదండి, చాలా సింపుల్. ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. ఇలా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి పేపర్లో చుట్టేసి చేతికి అందించేయండి. చూద్దాం తయారీ విధానం. మరమరాలు తీసుకుని అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు చిన్నగా తరుగుకొని వేసుకోవాలి. ఒకవేళ మీ పిల్లలు కారం తినలేకపోతే పచ్చిమిరపకాయలు స్కిప్ చేసేయండి. మనం వండగా మిగిలిన పప్పు టమాటా అండి నేను చేసింది ఇది. పప్పు తీసుకుని కొంచెం కారం వేసుకుని చిటికెడు ఉప్పు వేసుకుని మన రుచికి సరిపడినంత వేసుకోండి. అంటే ఆల్రెడీ పప్పులో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. కారం, ఉప్పు కూడా, పులుపు కూడా పప్పులో మనం వేసే పులుపుని బట్టి చూసుకుని నిమ్మకాయ పిండుకుని నెయ్యిని వేసుకుని మనం ఇంట్లో స్నాక్స్ ఏమైనా ఉన్నా మిక్చరీ అటువంటివి ఉన్నా వేసుకుని, అలాగే వేరుశనగ గుళ్ళు, ఇంకా హెల్తీగా కావాలనుకుంటే మీరు క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము కూడా లైట్గా యాడ్ చేయొచ్చండి. వాటి వల్ల ఫ్లేవర్ ఏం మారదు, యాజ్ it is మనం బయట కొన్నట్టే ఉంటుంది. మనం ఇంట్లో బఠానీ అదంతా ప్రిపేర్ చేసి చేయాలంటే మనం చేయలేమండి. ఇలా సింపుల్గానే ఇంట్లో చేసినటువంటి పప్పు మిగిలినప్పుడు పిల్లలకి సరదాగా ఇలా స్నాక్ చేసి పెట్టి సరదాగా పేపర్లో చుట్టేసి ఇవ్వండి. కొంచెం మిక్చర్ వేసి పైన వేరుశనగ గుళ్ళు గార్నిష్ చేసి కొత్తిమీర వేసి అలా స్పూన్ పెట్టేసి చేతికి అందించేయండి, అంతే.
ఈజీ అండ్ టేస్టీ మరమరాల మిక్చర్ రెడీ. మీరు ట్రై చేస్తారు కదా.